జంటను సృష్టించిన దేవుడే తర్వాత వాళ్ళను జాతులుగా విడగొట్టినాడు గనక సమస్త మానవుల జాతులకును తండ్రి అయిన దేవుడు ఒకడే అని బైబిల్ చెబుతుంది. అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 26, 27 వచనాలు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును దేవుడు ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు అని బైబిల్ చెబుతోంది. ఒకరిని దేవుడు సృష్టించాడట. ఆ ఒకనిలో నుండి ప్రతి జాతి మనుషులను దేవుడు సృష్టించాడు. ఈ జాతి లక్షణాలు వేరువేరుగా ఉన్నాయి. ఆఫ్రికా ఖండం వాళ్ళు నల్లగా ఉంటారు, యూరోపియన్స్ తెల్లగా ఉంటారు, మరి ఈ మంగోలియన్ తెగవారు కొంచెం పొట్టిగా ఉంటారు, ఈ చైనా జపాన్ వాళ్ళు. ఆఫ్రికాలో కొంతమంది 7 అడుగులు అంత పొడుగుంటారు. ఈ జాతి లక్షణాలు వేరు అయినప్పటికీ ఈ విభిన్న జాతి లక్షణాలతో ఏకమానవ కుటుంబాన్ని వేరువేరు జాతులుగా కూడా చేసిన వాడు దేవుడేనని వాస్తవాన్ని బైబిల్ తెలియజెప్తా ఉంది. గనక మా డాడీ వేరు, మీ డాడీ వేరు, మా డాడీ కంటే మీ డాడీ తక్కువ అని చెప్పడం లేదు, బైబిల్ చెప్పడం లేదు. క్రైస్తవులు కూడా చెప్తే ఏంటంటే నీ డాడీయే నా డాడీ, నా డాడీయే నీ డాడీ. శారీరకంగా మనకు రక్తాన్ని పంచిపెట్టి మనందరికీ తండ్రిగా ఉన్న మొట్టమొదటి మానవుడు ఒక్కడే. తర్వాత మనందరినీ సృష్టించిన సృష్టికర్త అయిన పరమ తండ్రి కూడా ఒక్కడే. అటు ఆధ్యాత్మికంగా చూసుకున్నా, ఇటు భౌతిక శరీరాన్ని బట్టి చూసుకున్నా మనకందరికీ వచనం ఏమిటంటే సబ్కా మాలిక్ ఏక్ హై. వచనం ఏమిటంటే సబ్కా మాలిక్ ఏక్ హై, అందరి యజమానుడు ఒక్కడే. సబ్కా ఖుదా, సబ్కా మాలిక్ ఏక్ హై. సాయి అనే పేరు వాళ్ళు ఎంత విస్తృతంగా ప్రచారంలోకి వచ్చిందంటే, ఏ దేవుడికన్నా సాయి విస్తృతంగా ప్రచారంలోకి వచ్చిందంటే ఏ దేవుడికన్నా సాయి పేరు తగిలిస్తారు, కంఫర్టబుల్గా ఉంటారు. కనుక ఆ విశాలమైనటువంటి ఆలోచనను సాయిబాబా గారు మనుషులకు పరిచయం చేశారు. మన దేశంలో ఉత్తర భారతాన ఉన్న పంజాబ్ రాష్ట్రం, పంజాబ్ రాష్ట్రంలో సిక్కు మతంలో నుండి ఒక కొత్త గురువు గారు పుట్టారు ఈ మధ్య. అంటే ఒక 50-60 ఏళ్ళ కిందటే లేండి, ఇప్పుడు కాదు.
బహుశా నేను పుట్టక ముందు అనుకుంటాను. ఆయన పేరు సంత్ నిరంకారి బాబా. సంత్ నిరంకారి బాబా గారు ఒక కొత్త మతమును స్థాపించినారు. ఆ మతం పేరు సంత్ నిరంకారి సత్సంగం. సంత్ నిరంకారి సత్సంగం. ఆయన గారు కూడా ఏం చెప్పారు, లక్షల మంది భక్తులు ఉన్నారు వాళ్ళకి, బహుశా కోట్ల మంది ఏమో తెలియదు. ఆయన గారు కూడా ఏం చెప్పారంటే, ధర్మ్ జోడుతా హై అంటే ధర్మము లేక మతము లేక దైవభక్తి, దైవ పూజ, ధర్మము అనేది జోడుతా హై, మనుషులను కలుపుతుంది ఏక కుటుంబంగా. తోడుతా నహి, విడదీయదు, విభజించదు. ఒరే నువ్వు వేరు, వాడు వేరు, నేను వేరురా, మనం వేరు వేరురా అని చెప్పేది ధర్మమే కాదు, అది అధర్మం. అందరం ఒక్కటే రా అని చెప్పేది ధర్మము అని నిరంకారి బాబా వారు బోధించారు. మీరు ఎప్పుడైనా లకడిగప్పులకు పనుండి వెళితే ఆ లకడిగప్పుల్ స్టేషన్, మెట్రో స్టేషన్ ఉంది. ఆ స్టేషన్కి వెళ్ళక ముందు యువతల అక్కడ ఆ సెంటర్లో ఐలాండ్ వాళ్ళ పెద్ద కేంద్ర కార్యాలయము, పూజా మందిరం ఉంది. సంత్ నిరంకారి సత్సంగ్ భవన్ అని ఉంది. నెక్స్ట్ టైం మీరు లకడికప్పులకు వెళ్తే ఖైరతాబాద్ నుండి లకడికప్పులు వెళ్తుంటే ఇట్లా లెఫ్ట్కి టర్న్ అవుతాం. లెఫ్ట్ వైపు చిన్న ముస్లిం గ్రేవ్ యార్డ్ ఉంటుంది. అక్కడ అటువైపు చూస్తే పెద్ద బోర్డు ఉంటుంది, నిరంకారి సత్సంగ్ భవన్ అని. దాని మీద బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద ఒక ఓంకారము చిత్రీకరించబడి ఉంటుంది. ఒక స్వస్తిక చిహ్నం అక్కడ పెయింట్ చేయబడి ఉంటుంది. ఒక చంద్రవంక నక్షత్రం అక్కడ పెయింట్ చేయబడి ఉంటుంది. ఒక సిలువ గుర్తు కూడా పెయింట్ చేయబడి ఉంటుంది. ఒక సిలువ గుర్తు, ఓంకారము, స్వస్తికా చిహ్నం, చంద్రవంక నక్షత్రం. ఆయన కూడా చెప్పాడు, అల్లా ఏక్ హై అని ఖురాన్ షరీఫ్ చెప్తా ఉంది, సబ్కా మాలిక్ ఏక్ హై అని సాయిబాబా గారు చెప్పారు. దేవుడొక్కడే, గాడ్ is one అని బైబిల్ చెప్తా ఉంది.
మన భారతీయ సంస్కృతి కూడా, సనాతన ధర్మం కూడా ఏకోన్నారాయణ అని చెప్తా ఉంది. గనక ఏకోన్నారాయణ, సబ్కా మాలిక్ ఏక్ హై, ఖుదా ఏక్ high, God is one. అందరూ వన్ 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 అంటున్నారు కదా, ఆ ఒకడు ఎవరో తెలుసుకొని అతనినే వెంబడించు. ఏకుకో జానో ఆర్ ఏకుకో మానో. ఆ ఒక్కడెవరో తెలుసుకో, పరిచయం చేసుకో, అతనినే వెంబడించు అని నిరంకారి బాబా గారు చెప్పారు. గనక షిరిడి సాయిబాబా గారు, నిరంకారి బాబా గారు, ఖురాన్ షరీఫ్, బైబిల్, చతుర్వేద సంహిత నేను 72 సార్లు చదివిన తర్వాత, క్షుణ్ణంగా చదివిన తర్వాత హైందవ క్రైస్తవం అనే గ్రంథం స్వయంకృతమున వచ్చినది కాదు. ఇందులో ఆ మంత్రాలు, వాటి సాలు, వాటి సంఖ్య, పేజీ నంబర్తో సహా రాశాను, తీసుకొని పరిశోధించండి. ఓ వరుణరాజా, మా పాపములు పరిహరించుము. మానవ పాపము స్వయంకృతమున కలిగినది కాదు, అది మా పితృపారంపర్యముగా వంశానుగతముగా వచ్చుచున్నది. ఎక్కడెక్కడి నుండో కొన్ని తరాల వెనుకటి నుండి మాలోనికి పాపం వచ్చిందయ్యా. ఓ వరుణదేవా, మా పాపములను పరిహరించుము అని మునిశ్రేష్ఠుడైనటువంటి ఋషివరేణ్యుడు వశిష్ఠ మహర్షి ఆయన ప్రార్థన చేశాడు. మనుషులందరూ పాపులే, ఇది బైబిల్ చెబుతుంది. రోమాపత్రిక 3వ అధ్యాయం అని కూడా బైబిల్లో 49వ కీర్తనలో వ్రాయబడి ఉంది. ఎవడును ఆ ప్రాణ విమోచన క్రయధనమును ఎవడును చెల్లించలేడు, వారి ప్రాణ విమోచన ధనము బహుగొప్పది అన్నాడు. 49 9వ వచనం, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే. ఎన్ని లక్షల కోట్ల పాయలు, డాలర్లు, పౌండ్లు, రూబుల్స్ ఎన్ని చెల్లించినా, భూలోక ధనమంతా కట్టినా ఒక్క మనిషి ఆత్మను కూడా రక్షించలేము. అది ఎప్పటికీ తీరదు ఆ రుణం. మనుషులందరూ నరకానికి వెళ్ళిపోతున్నారు. అలాంటి పరిస్థితిలో 15వ వచనం, దేవు విమోచించును. నా విమోచనకు కావలసిన ధనం ఎవడు చెల్లించలేడు.
అది ఎవడూ తీర్చలేని అప్పు, అలా ఉండిపోతుంది అని చెప్పి భక్తుడు అంటాడు, దేవుడే ఒక మార్గం కనిపెడతాడు, ఎలాగైనా ఆయనే నన్ను విమోచిస్తాడు. ఎలాగా? ఆ విమోచన ధనాన్ని ఆయనే చెల్లిస్తాడు. నిన్ను నన్ను నరకము నుండి తప్పించడానికి విమోచన ధనమును దేవుడే దిగి వచ్చి చెల్లిస్తాడు. అలాగ దేవుడే నరావతారం ఎత్తి ఈ భూమి మీదికి వచ్చి చెప్పాడు, నేను ఎందుకు వచ్చానంటే చెడ్డవాళ్ళని చంపడానికని కాదు, అదే నా ఉద్దేశం అయితే అందరినీ చంపేయాలి, అందరూ చెడ్డోళ్లే, ఒక్కడు లేడు నీతిమంతుడు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. నేను వచ్చింది ఎందుకంటే అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణమునిచ్చుటకు వచ్చాను అని చెప్పాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చిన నేను. 49వ కీర్తన 9వ వచనంలో వాళ్ళ ప్రాణ విమోచన ధనము రుణము ఎప్పటికీ తీరదు, అలా ఉండిపోవలసింది అన్నాడు. ఎప్పటికీ తీర్చజాలని రుణమును తీర్చడానికి దేవుడే నరావతారి అయి మనుషుల మధ్యలో మనిషిగా పుట్టి మనకు రక్షణ ఇవ్వడానికి, నరకంలో పడకుండా మనల్ని కాపాడడానికి, మనమందరము నరకములో నుండి రక్షింపబడడానికి కావలసిన ఖరీదు చెల్లించడానికి దేవుడు మనిషి అయి పుట్టడమే క్రిస్మస్. అందుకే క్రిస్మస్ అనేది ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. 33.5 ఏండ్ల వయస్సులో సకల మానవుల పాపములు తన మీద మోపుకొని సిలువలో బలి అయిపోయినారు, యజ్ఞమైనారు. యోహాను సువార్త 1:29లో చెప్పాడు, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మనందరి పాపాలు ఆయన తన మీద మోసుకున్నాడు. మనం పొందాల్సిన దెబ్బలు తిన్నాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. పాపం ఏదో నీతి బోధలు చేస్తూ మేలు చేస్తూ బ్రతుకుతుంటే అన్యాయంగా దుర్మార్గులు ఆయన్ని కొట్టి చంపేశారు అనుకుంటున్నారు కొంతమంది. యజ్ఞ పశువు ఆయన, అసలు వచ్చిందే యజ్ఞం కావడానికి. శిలువ మీద జరిగింది అన్యాయమైన హత్య, అనవసరంగా దుర్మార్గులు చేశారు అనుకుంటున్నారు. అది ఒక కోణం మాత్రమే.
దేవుని కోణములో నుండి అది సర్వలోక రక్షణ కొరకైన యజ్ఞము, యాగము. ఆ యాగ పశువుగా దేవుడే దిగి వచ్చినటువంటి శుభదినం క్రిస్మస్. ఆయన రావటమే చావడానికి వచ్చాడు, మనకు బదులు దెబ్బలు తినడానికి వచ్చాడు. సిలుక దేశాల్లో ఉన్నారు, ముస్లిం దేశాల్లో ఉన్నారు, క్రైస్తవ దేశాల్లో ఉన్నారు. అన్ని దేశములలో ఎందుకు క్రిస్మస్ చేసుకుంటున్నారు? యేసయ్యా నా పాపాలు క్షమించు, నా హృదయంలోనికి రమ్మని పిలిచి యేసు రక్తధారలో తమ జన్మ పాపములు, కర్మ పాపములు కడుక్కొని పునీతులై శుద్ధులై రక్షణ నిశ్చయత పొందినవారు. ఇక నాకేం పర్వాలేదు, నేను ఇక్కడ కన్ను మూస్తే మహిమలోకంలో కన్ను తెరుస్తాను, నరకమనే భయం నాకు లేదనే కాన్ఫిడెన్స్, నిశ్చయత పొందిన వాళ్ళు అన్ని దేశాలలో ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే క్రిస్మస్ సర్వలోకానికే పండుగ. ఏ మహానాయకుడు జన్మించినా ఆ ఒక్క దేశానికే పండుగ. కానీ యేసు జననము సర్వలోకానికి పండుగ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఇవాళ మనం ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్లో సాయినగర్లో కూడా మనం యేసు జన్మమును పురస్కరించుకుని పండుగ చేసుకుంటూ, యేసు ప్రభు ఈ లోకంలో పుట్టాడు అంత మాత్రమే చాలదు, మన హృదయంలో పుట్టాలి. మన హృదయంలోనికి మనం ఆయన్ని స్వీకరించాలి. యేసయ్యా నా పాపాలు క్షమించమని వేడుకోవాలి. అప్పుడు మన జీవితం ఆనందమయమవుతుంది. బ్రతుకున్నా మంచిదే, వెళ్ళిపోయినా మంచిదే. మనం భూమి మీద ఉంటే దేవుడు వచ్చి మనతో ఉంటాడు, దేవుడు దిగి వచ్చి మనతో ఉంటాడు. లేదు కన్ను మూసి మనం వెళ్ళిపోతే మనం వెళ్ళిపోయి దేవుని దగ్గర ఉంటాం. బ్రతికినా చచ్చినా ధన్యుడెవరు అంటే యేసు రక్తము ద్వారా దేవునితో సమాధాన పడిన వాడే ధన్యుడు. గనుక ప్రియమిత్రులారా, అందరము కూడా చెప్దాం, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అంటారు మీరు, మెర్రీ మెర్రీ క్రిస్మస్ అనండి. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను.